హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను కొరమేను ముక్కల్ని ఫ్రై చేయబోతున్నానండి. నా స్టైల్లో చేస్తున్నానండి, తవా మీద చేస్తానండి నేను ఎప్పుడు కూడా. చాలా బాగుంటుందండి. చిక్కలకి పసుపు, కారం, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలిపి పెట్టుకున్నానండి. దీన్ని ఒక గంట మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. గంట తర్వాత నేను బయటికి తీసానండి దీన్ని. ఇప్పుడు తవా మీద ఆయిల్ వేసుకున్నానండి. దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి మనం. చేసుకుని చేసుకోవాలండి ఫ్రైని. ఎక్కువ ఆయిల్ పట్టదండి దీనికి. ఒక త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి నేను. ఇప్పుడు వన్ బై వన్ ముక్కలను ఇలా పెట్టుకోవాలండి మనం. ఇలాగా లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మనం తిరగేయాలండి. ముందే తిరగేయకూడదండి, అంటుకుపోతాయండి. అలా ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మార్చుకోవచ్చండి. అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. పది నిమిషాల తర్వాత అండి నేను మారుస్తున్నాను అటు ఇటు. సగం వేగుతాయండి ఇలాగా. ఇలా వేగిన తర్వాత నెమ్మదిగా అన్నీ మార్చుకోవాలండి. ఇలా అన్నీ మార్చుకున్న తర్వాత మళ్ళీ పది నిమిషాలు మళ్ళీ ఆగనివ్వాలండి. అలా వేగిన తర్వాత మళ్ళీ బాగా అలాగా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, తిరగేస్తా మరిగేస్తూ ఉండాలండి. ఇప్పుడు ఇందు మీద కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇది కూడా వేగేదాకా ఉంచుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇది ఒక పది నిమిషాల తర్వాత మగ్గుతుందండి. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ముక్కలు అటు ఇటు తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఫ్రై రెడీ అయిపోతుందండి. కొరమేను తవా ఫ్రై అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి కొరమేను తినడానికి. ఐదు నిమిషాల తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాగా వేగిపోతాయండి. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ రేకు మీదే ఉంచుకుంటే ఆ వేడంతా దాన్ని పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉందండి. నాకైతే తక్కువ మసాలాలతో వండుతానండి నేను ఎప్పుడు కూడా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.